Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. ఇందును బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. చాలామంది యవ్వన బిడ్డలు, నా జీవితంలో ఇంకా దేవుని కార్యములు జరగట్లేదు, ఇంకా నా జీవితంలో దేవుని యొక్క అద్భుతములు చూడలేకపోతున్నానని చెప్పేసి విశ్వాసంలో బలహీనమవుతున్నారు, అవిశ్వాసంలోకి వెళ్ళిపోతున్నారు. నాకు ఇంకా సంతానం కలగట్లేదు, నాకు ఇంకా గర్భఫలం అనుగ్రహింపబడటం లేదు, నా అప్పులు ఇంకా తీర్చబడట్లేదు అని ఈ లోకపరమైనటువంటి వాటి విషయమై జరగట్లేదు అని చెప్పేసి అవిశ్వాసంలోకి వెళ్ళిపోతున్నారు. ఈ రోజున ప్రభువు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనం, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. ఆమేన్, హల్లెలూయా. ఏ అవిశ్వాసంలోకైతే నువ్వు వెళ్ళిపోతున్నావో ప్రభు నీకు వాగ్దానం చేసి మాట్లాడుతున్నాడు, నీ అవిశ్వాసమును నేను బాగు చేస్తాను. విశ్వాసము అనేది ఒక ఆత్మ. మీ మీదకి ఈరోజు నీ మాటలు చెప్తుండగా విశ్వాసపు ఆత్మ మీ మీదకి దిగిరాబోతున్నది. ఎందుకు జరగదనుకుంటున్నావు? ఎందుకు అవ్వదు అనుకుంటున్నావు? ఎందుకు అది నీకు రాదు అనుకుంటున్నావు? నీ దేవుని హస్తమే మనకు కొరచగా మారిపోయిందా? నీ దేవుడు శక్తిహీనుడా? నీ దేవుని శక్తి సామర్థ్యం తక్కువైపోయిందా? ఆయన బాహుబలం తగ్గిపోయిందా? తప్పక ఆయన నీ జీవితంలో మధురమైన జలములను ఉబికి పారే విధంగా చేయబోతున్నాడు. ఆయన నీకు కావలసింది ఆయన నీకు అనుగ్రహింపబోతున్నాడు. విశ్వాసంలో ఎంత మాత్రం కూడా బలహీనం అవ్వకండి. నీ సేవ ఎందుకు అభివృద్ధి చెందదు? తప్పక దేవుడు నీ పరిచర్యను ఆశీర్వదిస్తాడు, వృద్ధి పొందింప చేస్తాడు. ఎందుకు నీ భర్త మారడు అనుకుంటున్నావు? తప్పక నీ భర్తను దేవుడు పట్టుకొనబోతున్నాడు. ఎందుకు నీ పిల్లల భవిష్యత్తు విషయమై ఇంకా వివాహం జరగట్లేదు, ఇది అది జరగట్లేదు, ఎందుకు నువ్వు కలవరపడి సందేహపడుతున్నావు? ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. మీ మీదికి ప్రభు తన విశ్వాస ఆత్మను మీ మీదికి పంపిస్తున్నాడు. ఇక నా రిపోర్ట్స్ మారవేమో, ఇక నాకు స్వస్థత రాదేమో, ఇక నేను అద్భుతాన్ని లేనేమో అని ఎందుకు అవిశ్వాసంలోకి వెళ్ళి మందిరాన్ని ఎందుకు మానేస్తున్నారు? సేవకుల్ని ఎందుకు విడిచిపెడుతున్నారు? సేవకులకి ఎందుకు దూరం అవుతున్నారు? దేవుని వాక్యాన్ని ఎందుకు అశ్రద్ధ చేస్తున్నారు? నువ్వు ప్రార్థన చేయక, నువ్వు మోకరించక ఎన్ని నెలలు, ఎన్ని దినములు, ఎన్ని రోజులు అవుతుంది? ఈరోజు ప్రభు నిన్ను బాగు చేస్తున్నాడు, నీ అవిశ్వాసాన్ని బాగు చేస్తున్నాడు, నీ ప్రార్థనా జీవితాన్ని బాగు చేస్తున్నాడు, నీ ఆత్మీయ జీవితాన్ని బాగు చేస్తున్నాడు. ఆయన మరి ఒక్కసారి నిన్ను దర్శిస్తున్నాడు. ప్రియ సహోదరి, యేసు ప్రభా మీకు స్తోత్రములు. ఆయన నీతో మాట్లాడుతున్నాడు ఈ రోజున. భయం, కృంగుదల, నిరుత్సాహం, సొమ్మసిల్లిపోవడం, కలవరం, ఆందోళన ఇవన్నీ నేను వదిలిపెట్టి ఇప్పుడే వెళ్ళిపోతున్నా యేసు నామములో. ధైర్యపరచబడండి. దేవుడు ఏదైనా చేయగలడని రూఢిగా నమ్మండి, ఆయనను విశ్వసించండి. ఆయన కార్యములు ఆశ్చర్యంగా ఉంటాయి, ఆయన కార్యములు అద్భుతముగా ఉంటాయి.
బలహీనమైపోయి, అవిశ్వాసమైపోయి, ప్రార్థన మానేసి దేవునికి దూరంగా జీవించిన కాలమిక చాలు. ప్రభు మిమ్మల్ని చేతులు చాపి మిమ్మల్ని పిలుస్తున్నాడు. తన విశ్వాసమును మీలో నింపాలని ఆశపడుతున్నాడు. విశ్వాసములు ఎంత మాత్రం కూడా బలహీనం అవ్వకండి. చివరి ఒక మాట ఏమిటయా అంటే, మీ విశ్వాసం ఆఖరి క్షణం వరకు మీ విశ్వాసాన్ని మీరు గట్టిగా పట్టుకోనండి. మీ విశ్వాసాన్ని విడిచిపెట్టకండి. చివరి నిమిషం వరకు, చివరి క్షణం వరకు కూడా విశ్వాసముతో ముందుకు సాగండి. విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. తప్పక గొప్ప కార్యములు మీరు చూడబోతున్నారు. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? యేసుక్రీస్తు ప్రభా, ఎంతమంది యవ్వన బిడ్డలైతే, ఎంతమంది ప్రభా గర్భఫలం లేని వారు, అప్పుల్లో కూరుకుపోయినటువంటి వారు, అనారోగ్యంతో ఉన్నవారు, విశ్వాసమును వదిలిపెట్టి అవిశ్వాసంలోకి వెళ్తున్నారు ప్రభా, ఇప్పుడే వారి అవిశ్వాసమును బాగు చేయమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే వారికి విశ్వాసము కలుగునుగాక. మరలా వారి విశ్వాసము స్థిరపరచబడునుగాక. ఒకప్పుడు ఎంతో విశ్వాసమును కలిగి ఉండి, ఒకప్పుడు ఎంతో పట్టుదలతో ప్రార్థన చేస్తూ నీవు ఇప్పుడు ఎందుకు కాలం ముందుకు వెళ్తుంటే ఎందుకు అవిశ్వాసంలోకి వెళ్తున్నావు ప్రభా? అలాంటి వారి విశ్వాసమును ఇప్పుడే మీరు బలపరచమని ప్రార్థిస్తున్నానయ్యా. కృంగిపోయిన వారిని ఇప్పుడే లేవనెత్తండి, ధైర్యపరచండి, జీవముతో నింపండి అయ్యా, అభిషేకముతో నింపండి ప్రభా. ఇప్పుడు ఈ మాటలు వింటున్నటువంటి సేవకులపైన, విశ్వాసులపైన, యవనస్తులపైన, యవన బిడ్డలపైన యేసు నామములో విశ్వాసపు ఆత్మ వారిపై దిగునుగాక. స్పిరిట్ ఆఫ్ ఫెయిత్, విశ్వాసం అనే వరం వారిలో పనిచేయునుగాక. నీ అభిషేకముతో నింపండి, నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నానయ్యా. వారు దేని కొరకైతే కనిపెట్టి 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 కృంగిపోయి అవిశ్వాసంలోకి వెళ్ళారో, యేసు నామంలో ఇప్పుడే వారి కళ్ళ ముందు ఆ అద్భుతము జరుగునుగాక. వారు ఎదురు చూస్తున్నది వారికి అనుగ్రహింపబడునుగాక. నీ చిత్తం అయితే, నీ ప్రణాళిక చొప్పున యేసు నామంలో వారు దాన్ని చూచినట్లుగా కార్యము చేయమని యేసు క్రీస్తు నామం పేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you. Praise Lord. ప్రభు మీ విశ్వాసాన్ని బాగు చేస్తున్నాడు. మరలా తిరిగి బలమైనటువంటి విశ్వాసంలోనికి రండి. మీ విశ్వాసం ద్వారా దేవుని గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ఆమేన్. God bless you.